ఎంపీజే తరపున ఏర్పాటు చేసినటువంటి రాయలసీమ ప్రాంతీయ మహాసభలో సభను అలంకరించినటువంటి సోదరులు అబ్దుల్ రజాక్ గారు, ఎంపీజే రాష్ట్ర అధ్యక్షులు, సోదరులు అబ్దుల్ ఖదీర్ గారు, ఎంపీజే రాష్ట్ర సుప్రీం కౌన్సిల్ కన్వీనర్, పెద్దలు కేఎం అబ్దుల్ సుబాన్ గారు, ఎంపీజే రాష్ట్ర మాజీ అధ్యక్షులు, శ్రీ పిచ్చుక శ్రీనివాస్ గారు, ఏపీసీఆర్ రాష్ట్ర అధ్యక్షులు, షేక్ సలీం బాషా గారు, ఎంపీజే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, బైరెడ్డి అంజనారెడ్డి గారు, అయూబ్ ఖాన్ గారు, జాకిర్ ఉమ్రీ గారు, హుస్సేన్ బాషా గారు, వేదిక అలంకరించిన మిగిలిన పెద్దలు, ఈ సభలో ఆసీనులై ఉన్నటువంటి సోదరులారా, సోదరీమణులారా, మీ అందరికీ ఇస్లామియా పద్ధతి. ఇది ఒక సామాజిక నాయకుల్ని అలాగే ధార్మిక నాయకుల్ని పిలిచిన వేదిక కాబట్టి సామాజిక నాయకులు వారి బాధ్యత వారు నెరవేర్చారు. సామాజిక ధార్మిక సంస్థకు సంబంధించిన వాడిని కాబట్టి నేను నాదైన పంధాలో మీతో నేను మాట్లాడుతున్నాను. అలాగే ఇక్కడ ఒక టాపిక్ నిర్ణయించి ఇవ్వబడలేదు కనుక ఎంపీజే భవిష్యత్తులో ఏ విధంగా ఉండాలి అనే దానికి సంబంధించి కొన్ని విషయాలు మీ ముందు నేను ప్రస్తావించేటువంటి ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా దివ్య ఖురాన్ గ్రంథంలో సృష్టికర్త అయిన దైవం ఏమంటాడంటే, సూరే నిసా 75వ వాక్యం, దైవ మార్గంలో మీరు కృషి చేయకపోవడానికి కారణం ఏమిటి? అసలు మీరు నిస్సహాయులైనటువంటి ఆ పురుషులు, ఆ స్త్రీలు, ఆ పిల్లల కొరకు మీరు గొంతు ఎందుకు ఎత్తరు అని చెప్పి దేవుడు అడుగుతున్నాడు. అంటే ఇక్కడ ఒక ధార్మిక జీవితం గడిపేటువంటి వ్యక్తి తన మోక్షం కోసం కేవలం తాను మాత్రమే ఆచార వ్యవహారాలు చేసుకుంటూ, తను మాత్రమే ఆరాధనలు చేసుకుంటూ జీవితం గడిపితే అతను మోక్షానికి అర్హుడు కాడు. నువ్వు బ్రతుకుతూ ఇతరుల్ని కూడా సుఖంగా శాంతియుతంగా బ్రతికేలా ప్రయత్నించడం ఏదైతే ఉందో అది నీ ధార్మిక విధి అనే విషయాన్ని ఖురాన్ చెప్తోంది. అంటే బ్రతుకు, బ్రతకనివ్వు. అదేవిధంగా ప్రజల సేవ చేయడం, పీడితులు, అన్నార్తులు, అలాగే అనాథలు, వితంతువులు, సమాజంలో అణగారినటువంటి వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేయడం అనేటువంటిది మీ ధార్మిక విశ్వాసాల్లో ప్రధానమైనటువంటి బాధ్యత కలిగినటువంటిది అని చాలా స్పష్టంగా ఖురాన్ చెప్తోంది.
కనుక MPJ movement for peace and justice ఏ పనులైతే
తగలబడినటువంటి ఆయన మీద కేసు పెట్టాలా లేదా అని చర్చ జరుగుతుంది. సోదరులారా, మనం ఈ దేశంలో ఎటువంటి కాలంలో ఉన్నామంటే ఒక రిటైర్డ్ ఇంజనీర్ గారి ఇంట్లో టన్నుల కొద్ది బంగారం దొరుకుతుంది, 15 టన్నుల తేనె. Can you imagine 17 tons of honey ఆయన ఇంట్లో దొరుకుతుంది. ఇది కేవలం ఒక 2-3 ఉదాహరణలు మాత్రమే. ఈ దేశంలో అత్యంత పేదవాడైనటువంటి తిక్కవరపు సుబ్బరామిరెడ్డి అనేటువంటి ఆయనకి 5,000 కోట్ల రూపాయలు మాఫీ చేయబడుతుంది. ఇక్కడ 1,00,000 రూపాయలు అప్పు తీసుకున్నటువంటి రైతుకు ముక్కు పిండి డబ్బులు వసూలు చేయబడతాయి. ఈ దేశంలో ఎన్ని లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేశారంటే న్యాయబద్ధంగా చూస్తే ఆ మాఫీ కింద బ్యాంకులన్నీ కూడా దివాలా ఎత్తేసేయాలి, అన్ని లక్షల కోట్ల రూపాయల మాఫీలు చేశాయి. కానీ బ్యాంకులు దివాలా ఎత్తకపోగా ఇంకా ప్రాఫిట్స్లో ఉన్నాయంటే అది కారణం ఎవరు? మీ నుంచి నా నుంచి వసూలు చేస్తున్నటువంటి ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో, మీ నుంచి ఎందుకు 40 రూపాయలు కట్ చేస్తారో మీకే తెలియదు. మీ నుంచి 130 రూపాయలు ఎందుకు కట్ చేస్తారో మీకే తెలియదు. మీ డబ్బులు నా బ్యాంకులో 25,000 లేకపోతే నీ డబ్బులు కట్ చేస్తానంటుంది ఒక బ్యాంక్. నీ డబ్బులు 50,000 లేకపోతే నీ డబ్బులు కట్ చేస్తుంది అంటుంది మరో బ్యాంక్. నీ డబ్బులు 2,000 లేకపోతే నీ డబ్బులు కట్ చేస్తానంటుంది మరో బ్యాంక్. మన డిపాజిట్స్ ద్వారా మనకు ఇవ్వకుండా, మనకు ఎటువంటి సబ్సిడీలు కానీ మనకు ఎటువంటి రాయితీలు ఇవ్వకుండా వేల కోట్ల రూపాయలు, లక్షలాది రూపాయలు కార్పొరేట్లకు మాఫీ చేసేటువంటి దుర్మార్గమైనటువంటి ఆర్థిక స్థితిలో భారతదేశం ఈరోజు మనం ఉన్నాం. నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ అని ఒక చక్కటి పేరు పెట్టారు, NPA అనేటువంటి పేరుతోటి ఆ వేల కోట్ల రూపాయలు, లక్షలాది కోట్ల రూపాయలు కార్పొరేట్ కంపెనీలకు మాఫీ చేసేందుకోసంగా సిద్ధపడుతున్నాం. అటువంటి కాలంలో మనం ఉన్నాం. కల్తీ మద్యం కూడా నిన్నగాక మొన్న చాలా సుదీర్ఘమైనటువంటి
వ్యతిరేకించడం అని ఉంది. ఎప్పుడైతే చట్టం రాజ్యాంగ పద్ధతి కాకుండా రాజ్యాంగ వ్యతిరేకంగా ఉంటుందో అది ఆ చట్టాలకి అది వాటికి ఇన్వాలిడ్ అవుతాయి, వాటిని ప్రజలే తిరస్కరించాలి. కాబట్టి వాటన్నిటినీ మనం కూడా ఆ ఏ చట్టాలు చేస్తున్నారు ఏంటి అనేది మనం చూడాలి. కాబట్టి ఇలాంటి చట్టాల్ని ప్రజలు వద్దంటారు, తిరస్కరిస్తారనే ముందు జాగ్రత్తగానే ఓపా లాంటి చట్టాలను తీసుకొచ్చేసి, నల్ల చట్టాలను తీసుకొచ్చేసి వాటి కింద మీరు ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడారో, ఏ చట్టాన్ని అయితే మీరు దాన్ని ప్రశ్నించారో వాటన్నిటికీ సంబంధించింది ఆ చట్టాల క్రింద మీరు దేశద్రోహులు అవుతారు. ఆ దేశద్రోహుల కింద మీరు అందరూ జైల్లో ఉంటారు. ఈరోజు అనేక మంది మేధావులు, ప్రజాస్వామ్యవాదులు, హక్కుల కోసం పోరాడేవాళ్ళు వాళ్ళందరూ కూడా జైల్లోనే ఉన్నారు.
మీకు నిన్నగాక ఈ లడక్ ప్రాంతంలో జరిగిన అలజడి కూడా చూస్తారు. కేంద్ర పాలిత ప్రాంతమైన ఈ లడక్ దాంట్లో సోను చుంగ్వాక్ అని చెప్పేసి ఒక ఆయన ఉన్నాడు. ఆయన చాలా కాలం నుంచి ఈ సోలార్ ప్రాజెక్ట్స్కి దీనివల్ల వాతావరణం వల్ల దానికి సంబంధించి రాకూడదని కార్పొరేట్ సంస్థలకి ఎగనెస్ట్గా చేస్తున్నాడు.